మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. గోచార గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము. దీని గురించి అయితే ఎవరు ఫోన్ చేయవలసిన పని లేదండి. ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది, వాటిలో చూసుకోండి. జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి పదిహేను నుండి నెలాఖరు వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి గురువు సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు. మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనంలోను, తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహువును తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు. ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది. ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు. తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెలంతా అలా ఉన్నది. ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని, కుంభరాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము.
ఇక్కడ ద్వితీయ స్థాన జన్మస్థానాలలో మొదట ద్వితీయ స్థానం ఎందుకు చెప్పు అది ద్వితీయ స్థానం ఎందుకు చెప్పుకుంటున్నాము అన్నట్టయితే రాహు ఉన్నటువంటిది ద్వితీయ స్థానంలోనే ఒక పదహారు రోజుల పాటు. తదుపరి ఆయన రాశి నుంచి మరొక రాశిలోకి మారుతున్నారు. ఇప్పుడు ఆయన వక్రగతిగా మారుతూ ఉంటారు కాబట్టి వారి చలనం ఎప్పుడు కూడా రాహుకేతు ఉంది, వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి మిగతా పదహారు తారీఖు పై నుంచి నెలాఖరు వరకు జన్మంలోకి వస్తూ ఉన్నారు. అందుచేత ఇక్కడ మీకు ఒకటి రెండు స్థానాల్లో అని చెప్పుకుందాం. ఇక్కడ జన్మంలో ఉన్నప్పుడు మంచి ఆలోచన రాకపోవటం, చెడు వైపు ఎక్కువ ఆకర్షితులు కావటము, ఇట్లాంటివన్నీ కూడా ఆరోగ్య విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి ఆదాయ ఆదాయం తగ్గటము, అలాగే డబ్బులకి ఇబ్బంది పడటం లాంటి పరిస్థితులన్నీ కూడా, ఇంట్లో పరిస్థితులు, అలాగే వాక్కు మాటలో కఠినత్వం పెరగటం లాంటివన్నీ కూడా, అక్కర్లేని మాటలు ఎక్కువ మాట్లాడటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలు ద్వితీయ జన్మస్థానాలలో మనకి జరిగేటటువంటి ఫలితాలన్నీ కూడా ఈ విధమైన ఫలితాలు రాహు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే శని ప్రభావం ఏ విధంగా ఉన్నది అంటే ఆయన ద్వితీయ స్థానంలో ఉన్నారు. అంటే వీరికి ఈ ఈ కుంభరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రారంభం అయ్యింది. ఇక్కడ మనం నెలవారీ ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆయన ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుటుంబపరమైన ఇబ్బందులు ఉంటాయి, ధనపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, మాట పరమైనటువంటి ఇబ్బందులు, ఎక్కువగా మాట్లాడటం ద్వారా వచ్చే అనర్థాలు, అక్కర్లేని మాటలు మాట్లాడటం ద్వారా, అనవసరమైన వ్యక్తులతో మాట్లాడటం ద్వారా ఈ విధమైన ఇబ్బందులన్నీ కూడా శని ప్రభావం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే శుక్ర భగవానుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు నెల రోజులు. అది మాత్రం ఆయన కొంతమంది కాపాడుతూ ఉంటాడు, కొంచెం ధనాదాయాన్ని పెంచుతాడు, మాటలో శుభ్రత ఉంటుంది, అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదాన్ని కలిగించే ప్రయత్నం శుక్ర భగవానుడు చేస్తూ ఉన్నాడు. ఇక బుధుడి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో ఒక మూడు రోజుల పాటు ఉంటారు. తదుపరి నెలంతా కూడా ఆ తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తృతీయ స్థానంలో ఏ విధమైన శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉండవండి. కానీ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి మూడు రోజులు మాత్రం అది పెద్దలే పరిగణలో అది కాదు, నెలలో ఒక మూడు రోజులు అనేది. కానీ ఆ మూడు రోజులు కొంచెం మనకి అనుకూలంగా ఉంటారు బుధ భగవానుడు. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ స్థానాలలో ఆయన యొక్క సంచారం జరుగుతుంది. తృతీయంలో ఒక పద్నాలుగో తారీఖు వరకు ఉంటారు. తదుపరి చతుర్థంలో ఆ ప్రవేశిస్తారు. తృతీయంలో రవి సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ చాలా ఇస్తారు. అక్కడ అందరి సహాయ సహకారాలు అన్ని విషయాల్లోనూ మనసా వాచ కర్మణ ఏది అవసరమో దాన్ని బట్టి అందరూ తదనుగుణమైనటువంటి సహాయాన్ని అందిస్తుంటారు. తద్వారా మనం బాగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. తదుపరి పదిహేనో తారీఖు నుంచి తృతీయంలోంచి చతుర్థంలోకి వెళ్తున్నారు. అక్కడ మాత్రం తండ్రి గారితోటి, అదే తల్లి గారితోటి, విద్య విషయాల్లోనూ, అలాగే భూమి గృహ సంబంధమైనటువంటి విషయాల్లోనూ ఇబ్బందులు కలిగే, వాహనంలోనూ ఇబ్బందులు కలిగే పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి, అనుకూలం కాదు కాబట్టి. అట్లాగే గురుగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాలలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. గురువు చతుర్థంలో శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలరు. ఆయన కూడా ఈ భూమి, ఇల్లు, వాహనాలు వీటికి సంబంధించి తల్లిగారి విషయంలోనూ కొంత ఇబ్బంది కలగజేసే పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే పంచమంలోకి మిగతా అంటే తొమ్మిది పదో తారీఖు నుంచి ఆయన పంచమ స్థానం అయినటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి వీరికి ఆ ఒక నిజం చెప్పాలంటే మనం ఇప్పుడు నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం, కానీ నిజానికి సంవత్సర ఫలితాలలో అయితే అక్కడ సంవత్సరం పాటు ఆయన నిలబడుతుంటారు. ఈ మొత్తం మీద ఈ కుంభరాశి వారికి గురుబలం పూర్తిగా సంవత్సర కాలం పాటు ఉంటుంది. అక్కడ ఏ విషయాల్లోనూ అన్నట్టయితే పిల్లల విషయంలోనూ, ధన విషయంలోనూ, అలాగే ఆ బుద్ధి బలం విషయంలోనూ, అలాగే ఆ ముఖ్యంగా ఆ మంచి స్నేహ మంచి స్నేహాలు కలగటం, ఇట్లాంటివన్నీ కూడా విషయాల్లో ముఖ్యంగా పిల్లల విషయంలో మంచి చదువులు చదవటము, గాయాలు అవి తగిలించుకోకపోవటం, చెడు స్నేహాలు చేయకపోవటము, ఇటువంటి విషయాల్లో గురువు గురుబలం వల్ల పిల్లలు చాలా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు ఏర్పాటు చేస్తున్నారు. ఇకపోతే షష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. కుజుని యొక్క సంచారం షష్టమ స్థానంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. రుణాలు చే చేయవలసిన అవసరం రాదు. ఉన్న రుణాలు కూడా తీర్చేస్తారు. ఒకవేళ చేయాల్సి వచ్చినా కూడా మంచి పనికి చేస్తారు. దానివల్ల కూడా మీ అభివృద్ధినే ఏర్పడుతూ ఉంటుంది. ఆ రుణం వల్ల కూడా ఈ విధమైనటువంటి మంచి మంచి ఫలితాలన్నీ కూడా కుజుడు ఆరో స్థానం నుంచి ఈ కుంభరాశి వారికి కలగజేస్తూ ఉన్నారు. ఇక కేతు గ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఎనిమిది ఏడు స్థానాలలో సంచారం జరుగుతోందండి. రెండు స్థానాలలోనూ కూడా ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆయుర్దాయము పెద్ద విషయంలోను, అలాగే శిక్షలు పడటంలోను, పెద్ద కష్టాలు కలగటంలోను, కలహాలు కలగటంలోను, ఆ పరాభవాలు పొందటంలోను అష్టమ స్థానంలో అయితే సప్తమ స్థానంలో భార్యాభర్తల మధ్యన అనుకూలత, కుటుంబంలో అనుకూ ప్రతికూలత, భార్యాభర్తల మధ్యన ప్రతికూలత, అలాగే జాయింట్ వ్యాపారం చేస్తున్న వారి మధ్యన కూడా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. ఈ విధమైన కేతు యొక్క ఆ ఎనిమిది ఏడు రాశుల సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కుంభరాశి వారికి కలుగుతున్నాయి. ఏదేమంటే మీరు కంగారు పడాల్సిన పని లేదండి, ఇది గోచారం మాత్రమే. వ్యక్తిగత జాతకం రాయించుకోండి, దాన్ని బట్టి మనం ఇది అది అనుసంధానం చేసి చూస్తే మనకు నిజమైనటువంటి అసలైనటువంటి ఈ ఫలితాలన్నీ వస్తుంటాయి. ఇక్కడ వీరికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది కాబట్టి వారికి పదవ తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశి శని త్రయోదశి రోజున తైలాభిషేకం చేయటం కానీ, తిలలు దానం ఇవ్వటం కానీ చేయండి. అలాగే ఇరవై రెండున వచ్చేటటువంటి హనుమత్ జయంతి కూడా హనుమంతుడు కూడా శని యొక్క ప్రభావం నుంచి మనం తప్పించడానికి సమర్థుడు అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి, పెద్దలు పెద్దలు కూడా చాలా మంది చెప్తున్నారు. కాబట్టి ఆ రోజున కూడా ఆ ఆంజనేయుని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించండి, అంతా మంచి జరుగుతుంది. శుభం.